నమస్తే నమస్తే మహాశక్తి పాణే, నమస్తే నమస్తే లసద్వజ్రపాణే, నమస్తే నమస్తే కఠిన్యస్తపాణే, నమస్తే నమస్తే సదాభీష్టపాణే. హే స్వామినాథ కరుణాకర దీనబంధో, శ్రీ పార్వతీశ ముఖపంకజ పద్మబంధో, శ్రీశాది దేవగణ పూజిత పాదబంధో, వల్లీశనాథ మమదేహి కరావలంబం. ఓం సాం శరవణభవ. జ్యోతిష శాస్త్రరీత్యా సంభవించే కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, ఈ దోషాల తీవ్రత నుంచి సులభంగా బయటపడి దైనందిన జీవితంలో విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవటానికి ఈ కలియుగంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన ఎంతగానో సహకరిస్తుంది. జ్యోతిష శాస్త్రరీత్యా కాలానికి ఒక సర్పరూపం ఆపాదించడం జరిగింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భౌతిక రూపం కూడా సర్పమే. కాలానికి సర్పరూపం ఆపాదించడం జరిగింది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భౌతిక రూపం కూడా సర్పమే కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కాలస్వరూపుడిగా వర్ణించడం జరిగింది. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి రూపంలో ఆయన ఆరు ముఖాలు కూడా ఆరు ఋతువులను తెలియజేస్తాయి. ఆయన పన్నెండు చేతులు కూడా పన్నెండు మాసాలను తెలియజేస్తాయి. ఆరు ఋతువులు ఆరు ముఖాలుగా, పన్నెండు మాసాలు పన్నెండు చేతులుగా, సంవత్సరంలో వచ్చే ఉత్తరాయణం దక్షిణాయనం ఈ రెండు కాలాలు కూడా రెండు పాదాలుగా కలిగి కాలగమనాన్ని శాసించే కాలస్వరూపుడే సుబ్రహ్మణ్యుడు. అందుకే మీ కాలంలో ఎటువంటి సమస్యలు వచ్చినా సరే ఆ సమస్యలను తొలగింపజేసుకోవటానికి కాలస్వరూపుడిగా సుబ్రహ్మణ్యుడిని ఆరాధన చేయాలి. సుబ్రహ్మణ్య నామాలు జపించుకోవాలి, సుబ్రహ్మణ్య స్తోత్రాలు పారాయణ చేయాలి. అప్పుడు ఎలాంటి సర్పదోషాలున్నా, ఎటువంటి గ్రహ బాధలున్నా వాటన్నిటి నుంచి బయటపడి సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం ద్వారా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవటం ద్వారా కూడా ఈ కలియుగంలో అనేక సమస్యల నుంచి తొందరగా బయటపడవచ్చు. స్వామివారి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో అత్యంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రం మోపిదేవి క్షేత్రం. ఈ మోపిదేవికి ఒకానొక సమయంలో మోహినీపురము అనే పేరు ఉండేది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు భక్తులందరినీ ఆకర్షించి తన దగ్గరికి తెప్పించుకుంటారు కాబట్టి దీనికి మోహినీపురము అనే పేరు వచ్చింది. కాలక్రమంలో దీన్నే మోపిదేవి అనే పేరుతో పిలుస్తున్నారు. ఇది విజయవాడకి డెబ్భై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ మోపిదేవి క్షేత్రంలో తూర్పు ముఖంగా ఉన్నటువంటి ఆలయంలో గర్భగుడిలో వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనం దర్శనం చేసుకోవచ్చు.
కుడివైపు పుట్ట పూజలు జరుగుతూ ఉంటాయి. నాగేంద్ర స్వామి వారిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఆదివారం రోజు, గురువారం రోజు ఈ మోపిదేవి క్షేత్రంలో ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరము మాఘమాసంలో వచ్చే శుద్ధ షష్ఠి తిథి నాడు వల్లీదేవితో కళ్యాణోత్సవం జరుగుతుంది. వివాహం కాని వాళ్ళు ఎవరైనా సరే మాఘమాసంలో శుద్ధ షష్ఠి తిథి నాడు జరిగే ఈ వల్లీదేవితో జరిగేటటువంటి కళ్యాణోత్సవాన్ని దర్శనం చేసుకున్నట్లయితే స్వామి అనుగ్రహం ద్వారా వివాహపరమైనటువంటి ఆటంకాలను తొలగింపజేసుకొని కోరుకున్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందవచ్చు. అలాగే ఇక్కడ స్వామివారి రూపాన్ని మనం పరిశీలించినట్లయితే స్వామివారు సర్పరూపంలో చుట్టలు చుట్టుకొని ఉంటారు. దానిపైన ఒక లింగాకారం మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ మోపిదేవి క్షేత్రంలో గుర్రము, నంది, గరుత్మంతుడు ఇలా అనేక మట్టి విగ్రహాలను మనం దర్శనం చేసుకోవచ్చు. మోపిదేవి క్షేత్రంలో ఉన్నటువంటి ఈ మట్టి విగ్రహాల వెనుక ఒక చక్కటి కథ దాగి ఉంది. ఒకానొక సమయంలో వీరారపు పర్వతాలు అనే పేరు కలిగినటువంటి మహిమాన్వితమైనటువంటి భక్తుడు స్వామివారిని పూజించి స్వామివారి కోసం తన జీవితాన్ని అంకితం చేయాలనే ఉద్దేశంతో తను చేస్తున్న వృత్తి కమ్మరి వృత్తి కాబట్టి మట్టితో గుర్రము, నంది, కోడి, గరుత్మంతుడు ఇలా అనేక ప్రతిమలను ఏర్పాటు చేసి ఆలయంలో ఉంచాడు. ఆ మట్టి ప్రతిమలనే ఇప్పటికీ మనం, ఆ మట్టి విగ్రహాలనే ఇప్పటికీ మనం ఆలయ ప్రాంగణంలో దర్శించుకోవచ్చు. అది వీరారపు పర్వతాలు అనే పేరు కలిగినటువంటి భక్తుడి అద్భుతమైనటువంటి భక్తికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ మోపిదేవి క్షేత్రంలో స్వామివారి దర్శనం కోసం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ముందుగా ఆ మోపిదేవి క్షేత్రంలో సర్పాలకు, నాగేంద్రుడికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన ఆలయం ఉంటుంది. ఆ నాగేంద్రుడికి సంబంధించిన ప్రత్యేకమైన ఆలయం మొత్తం కూడా జంటనాగుల విగ్రహాలతో ఉంటుంది. ముందు ఆ ఆలయంలోకి వెళ్ళి ప్రత్యేకంగా మహిళామణులందరూ కూడా ఆ జంటనాగుల విగ్రహాల మీద పసుపు కుంకుమలు చల్లాలి. ఆ జంటనాగుల విగ్రహాల దగ్గర పాలు పోయాలి. ఆ జంటనాగుల విగ్రహాల దగ్గర చలిమిడి చిమ్మిలి నివేదన చేయాలి. అలా చేస్తే ఆలయ ప్రాంగణంలో అదృశ్య రూపంలో దేవతా సర్పంగా సంచరించే సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. ఎవరైనా సరే జాతక చక్రంలో పన్నెండు రకాలైన కాలసర్ప దోషాల్లో ఎటువంటి కాలసర్పదోషం ఉన్నా సరే ఆ కాలసర్పదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి, అలాగే ఎటువంటి నాగదోషం ఉన్నా ఆ నాగదోష తీవ్రత నుంచి బయటపడటానికి, ఎలాంటి కుజదోషం ఉన్నా ఆ కుజదోషాన్ని తొలగింపజేసుకోవటానికి ఈ మోపిదేవి క్షేత్రంలో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తారు. ఆ పూజ నిర్వహించుకోవటానికి ముందు ఈ దేవాలయ ప్రాంగణంలో జంటనాగుల విగ్రహాలు ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైన ప్రాంగణంలోకి వెళ్ళాలి. ముందుగా ఆ జంటనాగుల విగ్రహాల ప్రాంగణంలోకి వెళ్ళి అక్కడ పసుపు కుంకుమలు వేసి ఆ జంటనాగుల విగ్రహాలన్నిటి మీద అలా పసుపు కుంకుమలు చల్లి పాలు పోసి చలిమిడి చిమ్మిలి నివేదించి నమస్కారం చేసుకుని ఆ తర్వాత వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ఇలా చేస్తే సుబ్రహ్మణ్యుడి పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై అన్ని రకాలైన సర్పదోషాల తీవ్రత నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. ప్రత్యేకంగా ఈ మోపిదేవి క్షేత్రానికి వచ్చే భక్తులు ఎవరైనా సరే శనివారం రోజు ఈ మోపిదేవి క్షేత్రానికి వచ్చి ఆలయ ప్రాంగణంలోనే నిద్ర చేసి ఆదివారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని, ఈశ్వరుణ్ణి దర్శించుకొని అక్కడ అభిషేకం చేయించుకుంటే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మోపిదేవి క్షేత్రంలో ప్రదక్షిణలు చేసి స్వామి అనుగ్రహాన్ని పొందాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ మోపిదేవి క్షేత్రంలో డెబ్భై ప్రదక్షిణలు చేయాలి. ఎవరైతే ఈ మోపిదేవి క్షేత్రంలో డెబ్భై ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళు పరిపూర్ణంగా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి పాత్రులై సర్పదోషాలన్నిటి తీవ్రత తగ్గింపజేసుకుని ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. అలాగే ఆలయ ప్రాంగణంలో ఒక ప్రత్యేకమైనటువంటి హుండీ ఉంటుంది. చిన్న చిన్న వెండితో తయారు చేయబడినటువంటి సర్ప పడగలను ఈ హుండీలో వేసినట్లయితే సర్పదోష తీవ్రత నుంచి తొందరగా బయటపడవచ్చు. కాలసర్పదోషము, నాగదోషము, కుజదోషము ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి ఈ మోపిదేవి క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఈ ఆలయ ప్రాంగణంలో స్వామికి పూజ చేయించుకొని ఆ తర్వాత వెండితో తయారు చేయబడిన ఆ చిన్న చిన్న సర్ప ప్రతిమలను ఇక్కడ ఉన్నటువంటి వెండితో తయారు చేయబడినటువంటి ఆ చిన్న చిన్న సర్ప పడగలను ఇక్కడ ఉన్నటువంటి హుండీలో వేసినట్లయితే దానివల్ల పూర్తిగా సర్పదోష తీవ్రతను తగ్గింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. అలాగే ముఖ్యంగా కుజదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి, కుజదోషం వల్ల వివాహం ఆలస్యం అవుతున్నప్పుడు ఆ ఆలస్య వివాహాన్ని తొలగింపజేసుకోవటానికి, కుజదోషం వల్ల దంపతుల మధ్య ఎడబాటు జరిగినప్పుడు ఆ ఎడబాటు నుంచి బయటపడటానికి మోపిదేవి క్షేత్రానికి వచ్చి ఒకటింబావు కేజీ కందిపప్పు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి మోపిదేవి క్షేత్రంలో ఉన్నటువంటి ఆలయ పూజారికి దానం ఇవ్వాలి. ఇలా చేస్తే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకొని వివాహపరమైన ఆటంకాలు, దంపతుల మధ్య ఎడబాటు, ఈ సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే సర్పదోషం ఉన్నవాళ్ళు ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, సర్పదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకటింబావు కేజీ మినుములను తీసుకొని ఆ ఒకటింబావు కేజీ మినుములను కాఫీ పొడి రంగులో ఉన్నటువంటి వస్త్రంలో మూట కట్టి ఈ ఆలయ ప్రాంగణంలో ఆలయ పూజారికి దానం ఇవ్వాలి.
కుజదోషం ఉన్నవాళ్ళు ఒకటింబావు కేజీ కందిపప్పును ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఆలయ పూజారికి దానం ఇవ్వాలి. సర్పదోషం ఉన్న వాళ్ళైతే ఒకటింబావు కేజీ మినుములను కాఫీ పొడి రంగులో ఉన్నటువంటి వస్త్రంలో కట్టి ఆలయ పూజారికి దానం ఇవ్వాలి. అలా ఆలయ పూజారికి దానం ఇవ్వటం సాధ్యం కాని వాళ్ళు ఎవరైనా సరే ఆలయ ప్రాంగణంలో ఎవరికైనా సరే దానం ఇవ్వచ్చు. ఇలా చేస్తే కుజదోష తీవ్రత, సర్పదోష తీవ్రతను తగ్గింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. అలాగే పిల్లలు పుట్టగానే దంపతులు పుట్టు వెంట్రుకలు తీయించి చెవులు కుట్టించడానికి కూడా ఈ మోపిదేవి క్షేత్రంలో చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఎవరైనా సరే దంపతులు పిల్లలు పుట్టగానే సుబ్రహ్మణ్యుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభించాలంటే ఆ పిల్లలకి పుట్టు వెంట్రుకలు ఈ మోపిదేవి క్షేత్రంలో తీయించుకొని పిల్లలకి చెవులు ఈ మోపిదేవి క్షేత్రంలో కుట్టించుకున్నట్లయితే మీ పిల్లలు ఎప్పటికీ తరిగిపోనటువంటి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రులవుతారు. పిల్లలకు ఉన్నటువంటి సర్పదోషాలు తొలగింపజేసుకోవటానికి కూడా ఈ విధంగా పిల్లలకు పుట్టు వెంట్రుకలు ఈ క్షేత్రంలో తీసి పిల్లలకు చెవులు కుట్టించాలి.